దేశంలో ఎక్కడా లేని వాలంటీర్ వ్యవస్థ ఏపీలో ఉంది అన్నారు ఎంపీ భరత్. వృద్ధులు, దివ్యాంగులకు ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నారు, ఇంటి దగ్గరికి నేరుగా పెన్షన్ తీసుకువెళ్లి ఇస్తున్నారు అంటున్నారు భరత్. కానీ అలా జరగకుండా చంద్రబాబు ఇప్పుడు కుట్ర చేశారని, చంద్రబాబు అధికారంలోకి వస్తే ఇలాంటి పరిస్థితులే వస్తాయని అంటున్నారు ఆయన. పెన్షన్ తీసుకునే 66 లక్షల మందికి ఇబ్బందులు ఇక తప్పవు అంటున్నారు ఎంపీ భరత్.
దేశంలో ఎక్కడా లేని సిస్టమ్ సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి అవ్వాతాతలకి దివ్యాంగులకి ఏ కష్టం రాకుండా చక్కగా ఇంటి దగ్గరికే నేరుగా తీసుకెళ్లి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. 3000 రూపాయల పెన్షన్ గురించి పాపం వాళ్ళు నెల రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటిది ఇవ్వనివ్వకుండా చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు అండ్ బ్యాచ్. మరి ఇప్పుడైనా కసి తీరిందా చంద్రబాబు నాయుడు గారు? ఎప్పటికైనా మీ కడుపు మంట చల్లారిందా లేదా? ఒకవేళ నిజంగానే కనుక ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇదే పరిస్థితులు. పెన్షన్ తీసుకునే 66,70,000 మందికి లైన్లో నుంచోబెట్టే కార్యక్రమం చేస్తాడు. ముందర లైన్లో నుంచోబెట్టడం పక్కన పెట్టండి, ముందర ఆ పెన్షన్ ఉంటుందో ఊడిపోతుందో కూడా తెలియని పరిస్థితులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులకు ఆ పరిస్థితులు వస్తాయి అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అందరూ కూడా ఆలోచన చేయండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది అనేది.